Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ బీజేపీ ఎమ్మెల్యేకు ఏమైంది? రంగంలోకి ఢిల్లీ పెద్దలు. ఏపీలో బీజేపీ బలంగా ఉన్న ప్రాంతం విశాఖ. అక్కడ ఉత్తరాది రాష్ట్రాల వారు ఎక్కువగా ఉంటారు. కేంద్ర సంస్థలు అక్కడ ఎక్కువగా ఉండడంతో ఉత్తరాది వారు వచ్చి పనిచేస్తూ ఉంటారు. అదే సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉత్తరాంధ్రను అన్ని విధాలా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉంది. మొన్నటికి మొన్న ప్రధాని మోదీ వచ్చి 2 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇంత చేస్తున్నా దానిని ప్రచారం చేయడంలో బీజేపీ నేతలు విఫలమవుతున్నారన్న విమర్శ ఉంది. అయితే ప్రచారం చేయడం లేదు సరికదా, అడ్డగోలుగా మాట్లాడి అడ్డంగా బుక్ అవుతున్నారు బీజేపీ నేతలు. అసలే కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన ప్యాకేజీ విషయంలో విశాఖ స్టీల్ కార్మికులు పెద్దగా సంతృప్తిగా లేరు. ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి. కానీ విశాఖకు చెందిన mla vishnu kumar raju కార్మికులను ఉద్దేశించి మీకు దురాశ ఎక్కువ, కేంద్రం మంజూరు చేసిన ప్యాకేజీ నచ్చకుంటే ఉద్యోగాలకు రాజీనామా చేసి వెళ్ళిపోండి అంటూ కామెంట్స్ చేయడంతో కార్మికులు మరింత ఆగ్రహానికి గురయ్యారు. అక్కడే ఉన్న కూటమి నేతలు సైతం ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఇప్పుడు vishnu kumar raju కామెంట్స్ విపక్షాలకు అస్త్రంగా మారాయి. ముఖ్యంగా వైసీపీ నేరుగా విమర్శలు ఎక్కుపెడుతోంది. vishnu kumar raju వ్యవహార శైలి వైసీపీలో అభ్యంతరకరంగా ఉంటోంది. ఈయనకు తెలుగుదేశం భావజాలం ఎక్కువ. గతంలో టీడీపీతో బీజేపీ విభేదించిన సమయంలో సైతం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడేవారు. అయితే పొత్తు కుదరడంతో చంద్రబాబుతో ఉన్న సాన్నిహిత్యంతో విశాఖ ఉత్తర నియోజకవర్గ టికెట్ను పొందగలిగారు. ఎమ్మెల్యే కావడంతో చంద్రబాబు తప్పకుండా తనకు మంత్రి పదవి ఇస్తారని భావించారు. ఇవ్వకపోయేసరికి కాస్త మనస్తాపానికి గురయ్యారు. అయితే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా మాట్లాడుతూ పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నారు. విశాఖ ఘటనకు సంబంధించి స్టీల్ కార్మికులపై ఆయన చేసిన కామెంట్స్ ఢిల్లీ వరకు చేరినట్లు సమాచారం. మరోవైపు బీజేపీ ఏపీ అధ్యక్ష స్థానాన్ని ఆశిస్తున్నారు vishnu kumar raju. ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆయన చాలా విషయాలలో బ్లాస్ట్ అవుతున్నారు. వైసీపీపై విమర్శల వరకు ఓకే, కానీ ఇప్పుడు వ్యవస్థల విషయంలో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తలు అవసరం. విశాఖలో 2 లక్షల కోట్ల పెట్టుబడులకు సరికొత్త ప్రాజెక్టులు, ఆపై విశాఖ స్టీల్కు కేంద్రం ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది. దానిని సానుకూలంగా తీసుకుని ప్రజల మధ్యకు వెళ్లాలి తప్ప ఇలా ఓపెన్ కామెంట్స్ చేయడం, సవాల్ చేయడం విష్ణుకుమార్ రాజుకు తగదు. దీనిపై హైకమాండ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిని ఆరా తీసినట్లు తెలుస్తోంది. vishnu kumar raju ప్రస్తుతం బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఉన్నారు. వాస్తవానికి బీజేపీలో అత్యంత సీనియర్ కూడా ఆయన. 2014లో పొత్తులో భాగంగా విశాఖ నుంచి గెలిచారు vishnu kumar raju. శాసనసభలో చంద్రబాబు పట్ల అత్యంత విధేయతగా ఉండేవారు. టీడీపీకి అనుకూలమైన ప్రకటనలు చేసేవారు. 2019లో టీడీపీని బీజేపీ విభేదించినా vishnu kumar raju మాత్రం టీడీపీపై ఎటువంటి విమర్శలు చేసేవారు కాదు. పైగా అదే పనిగా వైసీపీని టార్గెట్ చేసేవారు. జగన్పై వ్యక్తిగత విమర్శలు చేసేవారు. అయితే ఏది ఎలాగున్నా vishnu kumar raju ఆశించినట్టుగా టీడీపీ బీజేపీ మధ్య పొత్తు కుదిరింది. రాజుగారు ఆశించినట్లే చంద్రబాబు సీఎం అయ్యారు. అయితే తన మంత్రి కోరిక మాత్రం తీరలేదు. పోనీ ఏపీ బీజేపీ చీఫ్ అవుతామనుకుంటున్న తరుణంలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుండడం ఆయనకే మైనస్.